అండి, నేను rajak. Prashanth Kishore వైసీపీ నాయకుల గుండెల్లో మంట పుడుతుంది ఎవరైనా పేరు ఉందా అంటే అది Prashanth Kishore గారనే చెప్పాలి. ఎందుకంటే రవి ప్రకాష్ గారికి ఇంటర్వ్యూ ఇచ్చిన కాడి నుంచి ఈ రోజు వరకు వైసీపీ పార్టీ నాయకుల్లో ఒక రకమైన మంట, ఆ పార్టీ కార్యకర్తల గుండెల్లో ఒక రకమైన మంట. ఈ రోజున నిన్న ఆయన ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు ఒక నార్త్ టీవీ ఛానల్కో దేనికో ఇస్తే అక్కడ కూడా ఇదే చెప్పాడండి, వైసీపీ అత్యంత దారుణమైన స్థాయిలో ఓడిపోబోతోంది, కేవలం 51 స్థానాలకే పరిమితం కాబోతోంది. నేను జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల ప్రశాంత్ కిషోర్ గారికి కామెంట్స్ చేయడానికి కూడా ఆయనకి రిప్లై ఇచ్చాడు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏమన్నారు, ప్రశాంత్ కిషోర్ వెళ్ళిపోయాడు, ఆయనకి ఈ టీంకి సంబంధం లేదు అని చెప్పేసి ఆ రోజు ప్రశాంత్ కిషోర్ గురించి మన జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడగా ఈరోజు ప్రశాంత్ కిషోర్ చెప్తున్నారు, నాకు అవే అయి ఉండొచ్చు కాక, బట్ ఏంటంటే నేను గ్రౌండ్ చూసినోడిని, నాకు ఇక్కడ ఏముందో ఏందో నాకు తెలుసు. ఒక 6 నెలలు 7 నెలల క్రితమే జగన్మోహన్ రెడ్డి గారికి ఆ గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ ఎలా ఉందో చెప్పినటువంటి వ్యక్తి. కేవలం సంక్షేమ పథకాలు ఇస్తే గెలిచేస్తాం, డబ్బులు పంచితే గెలిచేస్తాం, తాయిలాలు ఇస్తే గెలిచేస్తాం అనుకునే రోజులు పోయినాయి. అవి నమ్మే ప్రసక్తి ఏమాత్రం కూడా ఉండదు. నేను గ్రౌండ్ లెవెల్లో చూశాను, పక్కాగా jagan అత్యంత ఘోరంగా ఓడిపోబోతున్నాడు అనేది Prashanth Kishore అల్టిమేట్ రిపోర్ట్ అనమాట. మనందరికీ తెలిసిందే, రవిప్రకాష్ గారి ఇంటర్వ్యూలో కొన్ని లక్షల మంది జనం చూశారు. ఒక్క ఇంటర్వ్యూ ప్రశాంత్ కిషోర్ రవిప్రకాష్ ఇంటర్వ్యూని కొన్ని లక్షల మంది జనం యూట్యూబ్ ఛానల్లో చూశారు లైవ్లో. అంటే అర్థం చేసుకోండి ప్రశాంత్ కిషోర్ మాటలకి ఎంత శాంటిటీ ఉండదు. ఇంకొక విషయం కూడా చెప్తా ఇక్కడ, ఈ రోజున మన అసలు ప్రశాంత్ కిషోర్ని ఎందుకు నమ్మాలా, ఏముందని నమ్మాలా, దేనికోసం నమ్మాలంటే నమ్మడానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి. 2019లో jagan గారి గెలుపు కోసం పనిచేసినటువంటి వ్యక్తుల్లో ప్రశాంత్ కిషోర్ ఐప్యాక్ టీం ఏదైతే ఉందో, ఈ ఐప్యాక్ టీం అంతా కూడా ప్రశాంత్ కిషోర్ కిందే పనిచేసింది ఆ రోజున. ఆయన తర్వాత అక్కడ బీహార్ పోయి అక్కడ రాజకీయాలు చేయడం స్టార్ట్ చేసిన తర్వాత ఐప్యాక్ అని ఇతనికి గ్యాప్ పెరిగింది, అప్పుడు దూరంగా వెళ్ళాడు. అప్పటి వరకు ఐప్యాక్తో ఆయనకి సత్సంబంధాలు బాగానే ఉన్నాయి. కాబట్టి ఒకప్పుడు అదే పార్టీ గెలుపు కోసం, జగన్మోహన్ రెడ్డి గెలుపు కోసం, ఆయన అధికారంలోకి తీసుకురావడం కోసం, ఆ పార్టీ ఎదుగుదల కోసం, అభివృద్ధి కోసం రాత్రింబగళ్ళు కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి పనిచేసినటువంటి టీంకి అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడుతున్న మాటలు ఏదో ఎవరు పడితే వాళ్ళు బయటకు వచ్చి, ఎవరో ఒక సర్వే చేసిన వాళ్ళు బయటకు వచ్చి వాళ్ళు ఈ స్థానంలో ఇక్కడ ఓడిపోతారంటే, ఈ స్థానంలో ఇక్కడ వైసీపీ వాళ్ళు గెలుస్తారంటే, ఇక్కడ టీడీపీ వాళ్ళు గెలుస్తారంటే, ఇక్కడ వైసీపీ అత్యంత భారీ స్థాయిలో ఓటమి పాలవుతుందని చెబితే కనుక దానికి సంబంధించి అంత పెద్దగా రియాక్ట్ కావసరం లేదు సర్వే సంస్థ చెబితే కనుక. కానీ ఇక్కడ చెబుతుంది సర్వే సంస్థలు కాదు, ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసమే పనిచేస్తున్నటువంటి వ్యక్తి చెప్తున్నటువంటి మాటలే ఈరోజున వైసీపీ పార్టీ నాయకుల్లో కావచ్చు, కార్యకర్తల్లో కావచ్చు, అత్యంత తీవ్రమైన స్థాయిలో ఆగ్రహాన్ని, అసహనాన్ని తెప్పిస్తున్నటువంటి పరిస్థితి. నిజం చెప్తున్నా నేను. ఈ రోజున వైసీపీ పార్టీ నాయకులు అంత అసహనంగా ఉండడానికి కారణం ప్రశాంత్ కిషోర్ స్టేట్మెంట్స్గా కూడా మనం భావించవచ్చు. ఎలా అంటే, పేర్ని నాని గారు నేను మాట్లాడుతున్నారు చూసారా, పోలీస్ డిపార్ట్మెంట్స్ కూడా వాళ్ళతో కలిసిపోయి కుమ్మక్కైపోయి పనిచేసినాయి అని, అలాగే ప్రత్యర్థులన్నీ కలిసిపోయి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలని చెప్పేసి ఒక రకమైన వ్యధతో మాట్లాడుతున్నారు చూసారా. ఆ వ్యధ తాలూకు బాధలన్నీ కూడా ఒక ఎత్తు అయితే, ప్రశాంత్ కిషోర్ వీళ్ళకి ఇస్తున్నటువంటి రిపోర్ట్ ఇంకో ఎత్తు. నాకు అనిపిస్తుంది ఏంటంటే, సరే ఇక్కడ చెప్తాను, నాకు అనిపించేది ఏంటంటే, ప్రశాంత్ కిషోర్ కింద పనిచేసినటువంటి ఐప్యాక్ టీం అయితే ఏదైతే ఉంటుందో, ఆ ఐప్యాక్ టీంలో సరే అక్కడ ఒక 200 మంది పనిచేస్తున్నారు అనుకుందాం. ప్రశాంత్ కిషోర్కి కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు ఒక 5గురు కూడా ఉండరంటారా? ఒక 5గురు కూడా గ్రౌండ్ లెవెల్లో పనిచేసిన వాళ్ళు 5గురు కూడా ఉండరంటారా? టీమ్ రిపోర్ట్స్ వచ్చినటువంటి వ్యక్తుల్లో ప్రశాంత్ కిషోర్కి చేరవేయకుండా ఉండుంటారా? ఒకసారి ఈవేళ ఆలోచించండి, ఈవేళ థింక్ చేయండి, ఈవేళ థింక్ చేయండి. అంటే లెక్క ప్రకారం పొలిటికల్ అనలిస్టులు కావచ్చు, కొంతమంది సూక్ష్మంగా చూసేటటువంటి వ్యక్తుల రాజకీయాల్ని ప్రశాంత్ కిషోర్ మాట్లాడిన మాటల తర్వాత ఆయన బీహార్ వెళ్ళిపోయాడు, అక్కడ ఒక రాజకీయ పార్టీ పెట్టాడు, ప్రజల్లో తిరుగుతున్నాడు, అక్కడికక్కడ చేసుకుంటున్నాడు, కరెక్టే కాదనట్లేదు. కానీ మీరు గమనిస్తే కనుక ఇదే ప్రశాంత్ కిషోర్కి ఐప్యాక్ టీంతో 2019 నుంచి 2021 వరకు సత్సంబంధాలు ఉన్నాయి. 2019 నుంచి ఆయన పనిచేస్తూనే ఉన్నాడు. అంటే ఎంత కాదనుకున్న ఐప్యాక్ టీంతో ఈయన నడిచింది దాదాపు 4-5 సంవత్సరాలు ఉంది. మరి అలాంటి వ్యక్తికి ఇన్ఫార్మర్లు ఉండరా? జగన్మోహన్ రెడ్డి గారి కింద ఎంత పని చేసినప్పటికీ కూడా వాళ్ళందరికీ ఒక అధినాయకుడిగా ఉన్నటువంటి ప్రశాంత్ కిషోర్కి ఇన్ఫర్మేషన్ వెళ్ళదా? ఇదిగా కదా ఈరోజు వాళ్ళని భయపడుతుంది. ఈరోజు ఈ విషయాలు ఎవరు కూడా చెప్పట్లేదు, బయటికి చెప్పట్లేదు. నేను చెప్తున్నా చూడండి, ప్రశాంత్ కిషోర్కి వచ్చినటువంటి రిపోర్ట్ ఏదైతే ఉందో, ఈయన గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి పనిచేయకపోయినా ఐప్యాక్ టీంలో ఉన్నటువంటి సభ్యులు ఎవరో చేరవేర్చుంటారు. లేకపోతే అంత కాన్ఫిడెంట్గా ఎలా మాట్లాడగలుగుతాడు? రవిప్రకాష్ ఇంటర్వ్యూ దగ్గరికి వెళ్ళి రవిప్రకాష్ గారితో ఇంటర్వ్యూ చేస్తా చెప్పినటువంటి మాట ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి అత్యంత ఘోరంగా భయానకంగా ఓడిపోతున్నాడు నా దగ్గర ఉన్నటువంటి సర్వే రిపోర్ట్ల ప్రకారం. రవిప్రకాష్ గారు అక్కడికి కూడా అడిగాడు అనమాట, ఏ విధంగా సంక్షేమ పథకాలు అది ఇది పంచుతున్నారు కదా, మరి వీటిని గట్టెక్కించడానికి అవకాశం ఉందంటే లేదు, ఏం మాత్రం కూడా లేదు. నాకున్నటువంటి clear information, clear cut information ప్రకారం జగన్మోహన్ రెడ్డి కేవలం 51 స్థానాలు గెలిచిన గొప్పే అనేది ప్రశాంత్ కిషోర్ గారు మాట్లాడుతున్న మాట. ఆయన ప్రశాంత్ కిషోర్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని వార్న్ చేస్తుంది. దాదాపు 8-9 నెలల నుంచి ఆయనకి సంకేతాలు పంపిస్తున్నాడు. ఓడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి, ఓడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి, ఓడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. 2.5 సంవత్సరాల క్రితం ప్రశాంత్ కిషోర్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ప్రశాంత్ కిషోర్ గారిని కలిశారట. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చాలా కాన్ఫిడెన్స్తో చెప్పారట, ఈసారి పక్కాగా 175కి 175 గెలవబోతున్నాం అన్నట్లు చెప్పారట. ఆ రోజు కూడా ప్రశాంత్ కిషోర్ గారు ఊహో అవునా గెలుస్తారా, ఓ అట్టా కూడా ఉంటుందా అని చెప్పేసి అనుకున్నారట. కానీ కట్ చేస్తే ఏమైందంటే ఈ రోజున ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తి ఆర్టీవీ రవిప్రకాష్ యూట్యూబ్ ఛానల్లో దాదాపు 1 మిలియన్ పైగా సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్కి వచ్చి 1,00,000 మంది వ్యూస్ చేస్తున్న సందర్భంలో చెప్పినటువంటి మాటలు ఏంటంటే అతి దారుణంగా, అతి ఘోరంగా, అతి హేయంగా ఓడిపోబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి అండ్ పార్టీ అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. సరే, ఒకరోజు మాట్లాడేసాడు, అయిపోయింది అనుకుందాం. కానీ నిన్న ఒక నార్త్ టీవీ ఛానల్స్కో యూట్యూబ్ ఛానల్స్కో ఒక పేపర్కో ఏదో ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడనమాట. ఆ ఇంటర్వ్యూలో కూడా మాట్లాడాడు. ఏం మాట్లాడాడంటే జగన్మోహన్ రెడ్డి మరోసారి ఘోరంగా ఓడిపోబోతున్నాడు, అతను చేసినటువంటి తప్పిదాలే దీనికి కారణం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మీరు చూడండి, ఆయనకి ఏటు పక్క నుండి చూసుకున్నా కానీ Prasanth Kishore అయితే మాట మార్చట్లా. సరే, టీడీపీ పార్టీకి అమ్ముడు పోయడానికి రకరకాల ప్రచారం చేసినప్పటికీ ఆయన టీడీపీ పార్టీకి ఎక్కడ కూడా పనిచేసినట్టు లేరు. టీడీపీ పార్టీకి వ్యూహకర్తగా ఉంది రాబిన్ శర్మ అని చెప్పేసి ఒక ఆయన. కాబట్టి మరి ఇద్దరు ఒకేసారి ఎలా పనిచేస్తారు? అయితే పనిచేస్తే Prasanth Kishore టీం పనిచేయాలి, లేకపోతే రాబిన్ శర్మ టీం పనిచేయాలి. కాబట్టి ఇక్కడ ప్రశాంత్ కిషోర్కి అంత అవసరం లేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతారు ఓడిపోతారని చెప్పాల్సిన అవసరం అయితే లేదు. కానీ నాకు తెలుస్తున్న సమాచారం ప్రకారం ఏంటంటే ఐప్యాక్ టీంలో ఈయన కొంతమంది స్లీపర్ సెల్స్ ఉన్నారు, ఇన్ఫర్మేషన్ ఇచ్చేటటువంటి వ్యక్తులు ఉన్నారు. మొత్తానికి వాళ్ళు వెళ్ళి ఇన్ఫర్మేషన్ ఇచ్చుకొని ఉంటారు. ఎవరైతే ఐప్యాక్ టీంలో పెద్ద తలకాయలు లేదంటే ప్రశాంత్ కిషోర్తో డైరెక్ట్గా సంబంధ బాంధవ్యాలు నడిపేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వీళ్ళే వెళ్ళి చెప్పుంటారు. అందులో భాగంగానే ప్రశాంత్ గారు డంకా బజాయించి ఈసారి జగన్మోహన్ రెడ్డి పక్కాగా ఓడిపోతున్నాడని చెప్పేసి 100కు 200% పర్ఫెక్ట్ అనాలిసిస్తో ఈయన ఈరోజు మాట్లాడడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడు చెప్పండి అబ్బాయిలు, Prasanth Kishore గారు చెప్పిన దాంట్లో తప్పే ఉంది. ఒకవేళ ఈయన అనాలిసిస్ తప్పైతే ఆయనకి జూన్ 4 తెలిసిపోద్ది కదా, అప్పటి వరకు కొంచెం షుగర్ ఆపుకోవచ్చు కదా. ఈయన దుమ్మెత్తి పోస్తున్నారు ప్రశాంత్ కిషోర్ని, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. సరే, ఆయన చూసుకుంటారులే. కానీ అల్టిమేట్గా నేను చెప్పేది ఏంటంటే Prasanth Kishore అయితే వెనక్కి తగ్గట్లేదు, వైసీపీ ఓటమి ఖాయమని, సర్వే రిపోర్ట్లు కూడా వైసీపీ ఓటమి ఖాయమని చెప్పేసి రకరకాలు చెప్తున్న సందర్భంలో వైసీపీ నాయకులు కార్యకర్తలు మాత్రం ఒక రకమైన గుండెల్లో మంట పెట్టుకుని బతుకుతున్నటువంటి పరిస్థితి.